ప్రపంచంలో మరొక యుద్ధం మొదలు కాబోతుంది. ఈసారి వెనిజులాపై అమెరికా దాడితో యుద్ధం మొదలు కాబోతుంది. వెనిజులా అనే ఒక దేశం మీద ఈరోజు అమెరికా కక్ష కట్టి దాని మీద దాడి చేయబోతుంది. దానికి కారణం ఏం చెప్తున్నారు? వెనిజులా దేశం నుంచి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అన్నీ అమెరికాకు సరఫరా అవుతున్నాయి. పెద్ద ముఠాలు, గ్యాంగులు కుట్ర చేసి మా అమెరికాని దెబ్బ కొట్టడానికి ఆ రకంగా ప్రయత్నాలను చేస్తున్నాయి. ఈ మొత్తం ముఠాలకి, డ్రగ్స్ ముఠాలకి ప్రధానమైన సపోర్టర్ ఆ దేశాన్ని, వెనిజులాకు సంబంధించిన దేశ అధ్యక్షుడు మదురోనే దీనికి కారణం అని చెప్పి ఆ రకంగా నెపం మోపి ఇప్పుడు దాని మీద యుద్ధం చేయబోతున్నారు. అందుకని తన వార్షిప్స్ అన్నిటి అక్కడ తరలించారు. వేలాది మంది అమెరికా సైన్యాన్ని వెనిజులా చుట్టూ ఇప్పటికే మోహరించాడు. వెనిజులా గగనతలాన్ని నిషేధించాడు, ఎట్లాంటి ఫ్లైట్స్ జరగకుండా. ఈ రకమైన అన్ని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. చివరికి వెనిజులా అధ్యక్షుడికి ఫోన్ చేసి, నువ్వు దేశం నుంచి వెంటనే వెళ్ళిపో, పారిపో, మీ దేశం యుద్ధం చేయబోతున్నా అని చెప్పి ప్రకటించాడు. ఈ రకమైన దుందుడుకు వ్యవహారం ఈరోజు అమెరికా అధ్యక్షుడు మొదలుపెట్టాడు. వెనిజులా దేశం నుంచి డ్రగ్స్ అన్ని వస్తున్నాయని, ఆ రకంగా దానివల్ల దాన్ని నిరోధించడానికి, దాన్ని అడ్డుకోవడానికి, మీ ఆ కుట్రల్ని ఛేదించడానికి కోసం చేస్తున్నా అని చెప్తున్నాడు. ఏమైనా ఆధారాలు ఉన్నాయా అక్కడి నుంచి డ్రగ్స్ సరఫరా అవుతున్నట్టు? వాస్తవంగా అమెరికన్ స్టడీస్లో కానీ లేదా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ స్టడీస్లో కానీ అమెరికాకు వస్తున్నటువంటి డ్రగ్స్ అన్ని కూడా పసిఫిక్ మహాసముద్రం ద్వారా వస్తున్నాయి. దానికి ఇక్కడ వెనిజులాకి ఏం సంబంధం లేదు. కరేబియన్ సీ ద్వారా, అంటే వెనిజులా నుంచి వెళ్ళే దారిలో వస్తున్నటువంటి డ్రగ్స్ చాలా నామినల్ మాత్రమే. దానికి దాని వెనకాల ముఠాలు ఉన్నట్టు, కుట్రలు జరిగినట్టు ఒక నెపం మోపి ఆ రకంగా వెనిజులా మీద ఈరోజు దాడి చేయడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. మరి డ్రగ్స్ను నేను అరికట్టడం కోసమే ఇప్పుడు డ్రగ్స్ వస్తున్నాయి, డ్రగ్స్ను అరికట్టడం కోసం యుద్ధం చేయాలా, వార్షిప్స్ అన్నీ తయారు చేయాలా, వాటిని నిరోధించడం కోసం ఏ చర్యలు తీసుకోవాలని ప్రయత్నాలు కాకుండా ఈ రకంగా యుద్ధకాంక్షతోటి వెనిజులాని కంట్రోల్లో చేయడానికి కోసం జరుగుతున్నట్టు ప్రయత్నం. ఒకవేళ డ్రగ్సే కారణమైతే, డ్రగ్స్ కారణంగా యుద్ధం చేస్తున్నట్టయితే హోండురాస్ అనే దేశానికి మాజీ అధ్యక్షుడు ఉన్నటువంటి వ్యక్తి, అతను అక్కడ నుంచి డ్రగ్స్ కేసులో 40 సంవత్సరాల యావజ్జీవ కారాగార శిక్ష పడితే అతనికి క్షమాభిక్ష పెడతానని చెప్పి అమెరికా అధ్యక్షుడు ప్రకటించాడు. హోండురాస్ అధ్యక్షుడిని క్షమాభిక్ష పెడతాడట. వెనిజులా అక్కడి నుంచి డ్రగ్స్ సరఫరా అయినట్టు కానీ ఆధారాలు కానీ ఏ రకమైన లేకపోయినా దాని మీద వెనిజులా దేశం మీద యుద్ధం చేసి దాన్ని నాశనం చేస్తానని చెప్పి ప్రకటిస్తున్నాడు. దీని వెనకాల మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ కారణం కాదు. ఈ వెనిజులా అనే దేశాన్ని తన కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం. వెనిజులాలో చాలా విస్తారమైనటువంటి ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి, చమురు బావులు ఉన్నాయి, తర్వాత వజ్రాలు, బంగారం, అనేక గనులు భారీగా కాస్ట్లీ దొరికే అటువంటి అవకాశాలు ఉన్నటువంటి దేశం వెనిజులా. వెనిజులా నుంచి ప్రపంచానికి చాలా పెద్ద ఎత్తున ఆయిల్ సరఫరా జరుగుతుంది. చైనా, క్యూబా, అమెరికా వద్దన్నా ఆ రకంగా వెనిజులా సరఫరా చేస్తూ వస్తుంది. కాబట్టి వెనిజులాని ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలని, వజ్రపు గనుల్ని వీటిని స్వాధీనం చేసుకోవడం లక్ష్యం. దానికోసం దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. కానీ వెనిజులా దేశానికి 1999 వరకు అమెరికా చెప్పినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు నడిచాయి. 1999లో హ్యూగో చావెజ్ అనే వ్యక్తి ఎన్నికలు గెలిచిన తర్వాత అతను వెనిజులాని అమెరికా కంట్రోల్లో కాకుండా తమ సొంత దేశాన్ని సొంత విధానాలతో నడపడం మొదలుపెట్టాడు. 2013 వరకు అతను చనిపోయేంత వరకు ఆ రకంగా అమెరికాను దరి చేరకుండా చూసుకున్నాడు. ఆ తర్వాత గెలిచినటువంటి ఆయన కొనసాగింపుకి వచ్చినటువంటి మదురో అనే అధ్యక్షుడు కూడా అదే తోవలో ఈరోజు వెళ్తున్నాడు. అమెరికా అక్కడున్నటువంటి చావేజ్ ప్రభుత్వాన్ని, వెనిజులా ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేసింది, సైనిక తిరుగుబాట్లు చేసింది. అక్కడి నుంచి పారిపోయి వచ్చినటువంటి వ్యక్తిని అతనే వెనిజులా దేశ అధ్యక్షుడు అని ప్రకటించి ఆ రకంగా తమ సొంత ప్రభుత్వాన్ని నెలకొల్పే ప్రయత్నం చేశారు. ఇన్ని చేసినా వెనిజులా కంట్రోల్లోకి రావట్లేదు, తను చెప్పినట్టుగా చేయట్లేదు. కాబట్టి ఇప్పుడు వెనిజులాని దారికి తీసుకురావడానికి యుద్ధమే మార్గం అనే పద్ధతిలో ఈరోజు ట్రంప్ వ్యవహరిస్తున్నాడు. ఇది ఒక దుర్మార్గమైన ప్రయత్నం. ఒక స్వతంత్ర దేశాన్ని స్వతంత్రంగా పాలించుకుంటున్న ప్రజల్ని ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఈ రకంగా తన బలాన్ని, తన శక్తిని అంత ఉపయోగించి ఈరోజు దెబ్బ కొట్టాలి, నాశనం చేయాలి, తన స్వాధీనంలో తెచ్చుకోవాలనే ప్రయత్నం ఇది దుర్మార్గం కాదా? ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం కాదా? దీన్ని ఎందుకు అంగీకరించాలి? ఈ రకంగా ఏదో ఒక డ్రగ్స్ సరఫరా జరుగుతున్న నెపం మోపి ఇప్పుడు యుద్ధం మొదలైతే మొదట జరిగేది ఏంటి? నిజాల్ని చంపేయడం, అవాస్తవాల్ని ప్రచారం చేయడం, అబద్ధాలు ప్రచారం చేయడం, అబద్ధాలు ప్రచారం చేసి అబద్ధాలు నిజాలని జనాన్ని నమ్మించి ఆ తర్వాత యుద్ధం చేయడం. గతంలో ఇరాక్లో కెమికల్ వెపన్స్ ఉన్నాయని ఇరాక్ మీద దాడి చేశారు. ఒక్క కెమికల్ వెపన్ దొరకలేదు, ఇరాక్ మొత్తం నాశనం అయిపోయింది. ఇరాన్లో న్యూక్లియర్ వెపన్స్ తయారవుతున్నాయని దాని మీద దాడి చేశారు, ఎక్కడ న్యూక్లియర్ వెపన్స్ దొరకలేదు. ఏమి లేకపోయినా, ఏ ఆధారాలు లేకపోయినా ఒక అబద్ధాన్ని పబ్లిక్లో ప్రచారాలు పెట్టాలి, ఆ ప్రభుత్వాన్ని ధ్వంసం చేయాలి, ఇబ్బందుల పాలు చేయాలి. ఈ రకమైన ధోరణి ఈరోజు ట్రంప్ వ్యవహరిస్తున్నారు. ఒకవైపు ఏమో తనకు శాంతిని నెలకొల్పుతున్నాను నేను, ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేస్తున్నాను, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపాను, ఈ ఇజ్రాయెల్కి పాలస్తీనా యుద్ధాన్ని నేను ఆపుతున్నాను, ఇట్లాంటి అనేక ప్రకటనలు చేస్తూ నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వమని అడుగుతాడు. మరోవైపు తానే యుద్ధం మొదలు పెడుతున్నాడు. గతంలో ఇరాన్ మీద దాడి చేశాడు ఇజ్రాయెల్ తరఫున, ఇప్పుడు దీని మీద దాడి చేస్తున్నాడు. ఇంకా అనేక అనేక దేశాలను బెదిరింపులకు పాల్పడుతున్నాడు. మరోవైపు నాకు శాంతి బహుమతి ఇవ్వరా, నోబెల్ ఇవ్వరా అని మాట్లాడుతున్నారు. ఇది తన అమెరికా ఆర్థిక వ్యవస్థ పెంపొందించుకోవడానికి ఇతర దేశాలన్నీ నాశనం చేసి, ఇతర దేశాల మార్కెట్లను, ఇతర దేశాల సహజ వనరులను కొల్లగొట్టడానికి జరుగుతున్న ప్రయత్నం. అదే రకంగా వెనిజులాని ఈరోజు ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకమైన దుర్మార్గాలను అందరం వ్యతిరేకించాలి. ప్రపంచంలో శాంతి కావాలి. ఏ దేశానికి ఆ దేశం స్వతంత్రంగా పాలించుకునే పరిస్థితి ఉండాలి. అంతేగాని ఈ రకంగా ఆధిపత్యాన్ని రుద్దుతామంటే దీన్ని అంగీకరించకూడదు. అందుకే ప్రపంచ శాంతిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.